త్వేన యశ్చిత జతిత్సర తత్స్వభావ భోగాపవర్గతదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. విచిత్రవాణీ విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహీ రామభద్రయోః పదద్వయి ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. విచిత్రవాణీ విన్యాసధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. భగవద్బంధులరా, ఋభు నిదాగ సంవాదాన్ని జడభరతుడు రహూగణునికి వివరించిన తరువాత ఆ ఘట్టాన్ని ముగించాడు పరాశర మహర్షి. అప్పుడు మైత్రేయుడు అడిగాడు, అయ్యా నాకు మన్వంతరముల గురించి వినాలనుంది, కల్పభేదం ఎలా ఏర్పడుతోంది, ఈ మన్వంతరాల్లో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క మనువు వస్తాడని అన్నారు కదా, ఈ మనువు నడిపిస్తున్న కాలం అంతా కూడా ఒక ఇంద్రుడు ఉంటాడని, అలాగే ఇంద్ర పరివారము, సప్తర్షులు కూడా కల్పభేదాన్ని అనుసరించి ఒక్కొక్క సప్తర్షుల సమూహం ఉంటుందని చెప్తారు కదా, ఈ సన్నివేశానికి అంతరార్థం ఏమిటి, ఈ సన్నివేశం ఎలా గడుస్తుంది, ఎలా నడుస్తుంది అని అడిగాడు. అనగానే పరాశర మహర్షి సమాధానం చెప్పడం మొదలుపెట్టారు. ఇది వరాహకల్పము. మనువులు ఎంతమందో వరుసగా చెప్తా, ముందు ఏడుగురిని చెప్తాను, తర్వాత మిగిలిన వాళ్ళ కూడా చెప్తాను. స్వాయంభో మనువు, స్వారోచిష మనువు, ఉత్తముడని ఆయన, తామస మనువు, రైవత మనువు, చాక్షుష మనువు, వీళ్ళంతా గడచిన మనువులు. ప్రస్తుతం వైవస్వత మన్వంతరం నడుస్తోంది, వైవస్వతులు ఉన్నాడు, ఈయన సూర్యపుత్రుడు. ఇక్కడ కాపి ఈ సమయంలో మనకి ఇంద్రులు కూడా ఒక్కొక్కళ్ళు ఉంటారు. ఇంద్ర శబ్దం అన్నది ఒక అధికారిక శబ్దము. మనం ఆ ఇంద్ర శబ్దాన్ని పట్టుకుని అతన్ని నోటికొచ్చినట్టల్లా మనం మాట్లాడుకుంటాం, అంతరార్థం తెలియక. నిజంగా అలాంటి దుర్మార్గుడే అయితే, అలాంటి స్త్రీ లంపటుడే అయినట్టయితే ఆ పదవి లోపల భగవత్తత్వము ఎందుకు అతన్ని నిలబెట్టింది ఆలోచించండి.
మనమంతా లౌకికంగా ఆలోచించకూడదు. లౌకికముగా కూడా ఒకటికి ధనము అధికారము మరొకటి ఉంటే అతడు ఎన్ని తప్పులు చేసినా ఒక స్థాయిలోనే మన సమాజం అట్టే పెట్టినట్టుగా దేవతల్ని అట్టే పెట్టారని అనుకోవాలా? ఇది కాదు. తెలియని వాళ్ళనే మాట, దానికి సమాధానం ఇక్కడ దొరుకుతుంది. వీళ్ళంతా ఇంద్ర పదవిని అధిష్ఠించిన ఇంద్రుడు వరుసగా ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్దాం. విశ్వభుక్, విపశ్చిత్, సుశాంతి, శిబి, విభువు, మనోజవ, పురందర, ఈ 7 మన్వంతరాల దాకా వీళ్ళు అవుతారు. అంతేకాదు, ఈ ఇంద్రుడు ఎవరు ఉన్నా కానీ అందరికీ కొన్ని సాధారణ లక్షణములున్నాయి. ఏమిటవి? శతక్రతు, 100 అశ్వమేధాలు చేసిన వాడికి ఆ పదవికి అర్హత ఏర్పడుతుంది. వజ్రధారణ, వజ్రాయుధం అన్నది ఎవరి చేతిలోనూ ఉండదు, ఒక ఇంద్రుడికి మాత్రమే ఉంటుంది. అది వజ్రధారణ. సహస్రాక్షత్వము, సహస్రాక్షుడంటే 1000 కన్నులు కలిగినవాడు. దీనికి మనకు ఒక మన్వంతరంలో ఒక కథ ఉంది. ఆ కథ తీసుకున్నంతటి తుచ్చమైన వాడు ఇంద్రుడనే భావన మన మనస్సుల్లో ఉంటుంది. దాని అర్థం అది కాదు, మరో సందర్భంలో చెప్పుకుంటామది. సహస్రాక్షత్వం అంటే 1000 కన్నులు ఉండడం అంటే అర్థము, మనకుండేది పంచేంద్రియములు అంటే దానికి అన్ని వందల రెట్లు శక్తి కలిగిన వాడు, ఎక్కడెక్కడ ఏం జరిగినా తెలుసుకోగలిగిన వాడని ఇంద్రియ అధిష్టాన దైవమని చెప్పడానికి. ఈ మన్వంతరాలన్నిటికో విశేషం ఉంది. ఏమిటి అసలు ఎందుకు అడిగాడినా అంటే మనం చూస్తుండొచ్చు, ఈ ఆధునిక కాలంలో చాలామంది అంటారు భక్తి చాలా పెరిగింది అని చెప్పి. భక్తి పెరిగిన మాట ఏమో కానీ కొన్ని కొన్ని రకాల వ్యామోహాలు, అచ్చ తెలుగులో వేలం వెర్రులు కూడా చాలా ఎక్కువయ్యాయి. ఎందుకని? రకరకాల సాంప్రదాయాలు, ఎక్కడ ఏ కొత్త సాంప్రదాయం ఒకటి వచ్చింది అంటే దానికి అనుయాయులు 5-6 వేల మంది ఉంటారు. ఇదే గొప్పది, ఇదే గొప్పది. ఒకడెవడో అమెరికాలో ఎవడో కనిపెట్టాడు కనుక అది భారతదేశంలో గొప్పదని తీసుకొస్తాడు. ఇంకొకడెవడో జర్మనీలో ఉండే ఒక పరమ సాధువు ఉపదేశించాడని పట్టుకొస్తాడు. ఇంకొకడెక్కడో చైనా భాషలో ఉండే ఒక తత్వాన్ని నేను పట్టుకొచ్చానంటాడు. నువ్వు ఏ సాంప్రదాయం పట్ల దీనికి ప్రాథమికంగా మన భారతీయ సాంప్రదాయంలో నీకు మూలం ఉందా లేదా ఎంతమంది చూసుకుంటున్నాం. భారతీయ సాంప్రదాయంలో మూలాలున్న శాస్త్రాలన్నిటినీ కూడా మనం కట్టకట్టి ఎక్కడో పడేస్తున్నాం. పడేయడమే కాదు, దానికి వాళ్ళు చెప్పే వేళాకోళం ఒకటి ఉంది, దానికి సమాధానం ఇక్కడే. ఒక సూర్యస్థుతి ఉందనుకోండి, ఆ సూర్యుడినే స్తోత్రం చేసేటప్పుడు నువ్వే సృష్టికర్తవి, నువ్వే సృష్టిభర్తవి, నువ్వే సృష్టిహర్తవి అని స్తోత్రం ఉంటుంది.
మరొక అగ్నిదేవుడి స్తోత్రం ఉంటుంది, అక్కడ ఇదే. వినాయకుడి స్తోత్రము అక్కడ ఇదే. అగ్ని స్తోత్రములో ఉన్నట్టుగానే వరుణ సూక్తంలో. అంటే ఎంతమంది దేవతలకి మీరు అష్టోత్తరాలు, అష్టోత్తర శతనామ స్తోత్రాలు లేదా షోడశనామాలు ఇలాంటివన్నీ పెడుతుంటే ఇవన్నీ అందరిలోకి ఉంటాయి. అంటే ఏం చేస్తున్నాం? ఇగో ఈ దేవతే గొప్ప, ఈ దేవుడే గొప్ప అంటూ మొదలు పెడతాం. అంటే మరి వీరి అన్నిటికీ ఐక్యం ఎలా కుదురుతుంది? ఎంచేత శ్రీ మహావిష్ణువే అవతారాలు ఎత్తారని ఒక దాంట్లో ఉంటుంది. అబ్బెబ్బే ఈ అవతారములటికి మూలపుటమ్మ ఒక అమ్మవారు ఉన్నారని ఇంకొకళ్ళు మొదలు పెడతారు. వీటన్నిటికీ ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఆగుతారు, ఎవరు దీన్ని ప్రధానంగా విశ్వసిస్తారు, ఏది దోషం ఉందంటారు? ఫలానా నీకు నచ్చకపోతే దోషం ఉందంటే దోషం ఉన్నట్టు కాదు, ఇది ఐక్యం ఎలాగా? ఇక్కడ ఒక్కటే సమాధానం చెప్తున్నాడు మనకి పరాశర మహర్షి. నీవు భారతీయ సాంప్రదాయంలో ఉన్నప్పుడు ఏది సాధించినా కూడా భారతీయ తత్వానికి మూలకందము వేదములు. వేద మంత్రములకి అనుకూలముగా, వేద మంత్రములకి అనుబంధముగా, వేద మంత్రములకి వ్యతిరేక భావన లేకుండా నువ్వు తత్వము చెప్పగలుగుతున్నావా లేదా? వేదంలో ఏం చెప్పబడిందో అది ప్రధానము తప్ప మరొకటేదో నేను కొత్తది తయారు చేసే కనుక వేదం అబద్ధమని అనడానికి వీల్లేదు. ఆ మధ్య మహానుభావుడు చెప్పాడు, వేదకాలం నాటికి గ్రామర్ ఎవడికి తెలియదన్నాడు. నీ మొహంలో ఉంది గ్రామర్ అన్నది నేర్చుకుంది, వేదాన్ని ఆధారంగా చేసుకుని గ్రామర్ తయారు చేసుకున్నాం మనం, ఇదన్నమాట. అంచేత ఇలాంటి వాదాలకి దిక్కూడదు. అంచేత వేదమే ప్రమాణము. ఇక రెండవది, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఇలాంటి బ్రహ్మసూత్రాల్లో చెప్పిన ఉపనిషత్తులు ఇవి ప్రధానము. నిజానికి ఉపనిషత్తులు ఎన్ని అని అడిగితే రకరకాల ఉపనిషత్తులు చెప్తారు. కొన్ని ఉపనిషత్తుల్లో ఉండే మంత్రముల్లో తప్పులుంటాయి, అక్షర దోషాలున్నాయి, ఛందస్సు సరిగ్గా ఉండదు. కానీ ఆ ఉపనిషత్తుల్ని కూడా ఉపనిషత్తులుగానే చలామణి చేస్తున్నారు. అంటే ఏమైంది, ఒక సంవత్సరాల కాలంలో, అంటే 500 300 సంవత్సరాల కాలంలో వేదమును బాగా అధ్యయనం చేసిన వారు, సంస్కృత పాండిత్యం ఉన్నవారు, కొన్ని సందర్భాల్లో కొన్ని ఉపనిషత్తు తయారు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, క్రమక్రమంగా వస్తుండేసరికి వాటిలో పదాలు మారిపోయాయి. అంచేత మనము శంకరాచార్యుల వారి కంటే కానీ, రామానుజాచార్యుల వారి కంటే కానీ, మధ్వాచార్యుల వారి కంటే కానీ మనం గొప్పవాళ్ళము కాదు. వారు ముగ్గురు కూడా ప్రధానమైన వారు. వారు వేదాలను ఆధారంగా చేసుకుని బ్రహ్మసూత్ర భాష్యాన్ని నిబంధం చేస్తూ ఆ బ్రహ్మసూత్రములని వివరించేటప్పుడు కానీ, భగవద్గీతని వివరించేటప్పుడు కానీ, ఇతర ప్రస్థానములు వివరించేటప్పుడు కానీ వేటిని పరామర్శించారో గమనించాలి. ఏ ఉపనిషత్తులు ప్రధానంగా తీసుకున్నారు, ఏ వేదవాక్యాలు ప్రధానంగా తీసుకున్నారు, వాటికి అనుగుణంగా ఇప్పుడు చెప్తున్న ఈ స్తోత్రాలు ఇవి ఉన్నాయా లేదా, ఇదొకటి గమనించాలి. ఇక మూడోది, అయితే ఇన్ని భేదాలు ఎందుకు వచ్చాయి? ఈ స్తోత్రాల్లో అందరినీ సృష్టికర్తల్లాగా, అందరినీ లయకారకుల్లాగా, అందరినీ స్థితికర్తల్లాగా, అందరి దేవతలకి స్తోత్రాలు ఉన్నాయి. మరి వీటికి ఎందుకు చెప్పారు ఇలాగా అంటే, ఆయా కాలాలలో ఆయా దేశాలలో ఒక్కొక్కళ్ళకొక్కొక్క అభిరుచి ఉన్న కారణం చేత అలాంటి వాళ్ళని కూడా ఇప్పటి భాషలో చెప్పాలంటే వైదిక జనజీవన స్రవంతిలో కలపడానికి ఉపచ్ఛంద వాక్యములుగా, అంటే వాడి స్థాయిలో వాడు బ్రహ్మసూత్రములు అధ్యయనం చెయ్యలేడు, అలాంటి వాడి కోసం ఒక అష్టోత్తరం తయారు చేయాలి, ఒక ఏదో స్తోత్రం తయారు చేయాలి. చేసినప్పుడు వాడికున్న పరిమితి కలిగిన బుద్ధి వరకు మాత్రమే ఉపయోగించే తయారు చేయాల్సి ఉంటుంది. అందుకని దాన్ని ప్రధానంగా తయారు చేశారు. అలాగే ఒక వర్గం వారికి అర్థం కావడానికి ఒక గ్రంథము తయారైంది. ఈ గ్రంథము ప్రామాణిక గ్రంథమే కాదని అంటల్లా, కానీ మిగిలిన గ్రంథాల కంటే ఇదే ప్రామాణికము అనడానికి వీలు లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రోత్సాహకముగా. అంచేతే వేదవ్యాసుడి లాంటి వాడు ఏడ్చాడు. ఎంచేత 4 వేదాలు తయారు చేసి, ఉపనిషత్తులు చేసి పెట్టి, బ్రహ్మసూత్రాలు విభాగించి పెట్టి, పురాణ వాంగ్మయం అంతా ఇచ్చి, ఆఖరికి పంచమ వేదమని చెప్పబడే భారతం ఇచ్చి నాకు తృప్తి కలగలేదు ముర్రోని ఏడిస్తే నారదులు వచ్చి బాధపడి, నాయనా అంచితమైన ధర్మ సంచయమంతా చెప్పితివి, చెప్పనిదేదో ఉంది అది గుర్తుపెట్టుకో, నువ్వంతా చెప్పావు కానీ చెప్పవలసిన తత్వం ఒకటి ఉంది, చెప్పలేదంటే అప్పుడు భాగవతం. అంటే వ్యాసుని కంటే గొప్పవాళ్ళమా మనం, ఇదే గ్రంథము గొప్పది, మిగిలినవన్నీ కుదరదు అనడానికి దానికోసం చెప్తున్నాడు ఇక్కడ మైత్రేయుడు అడిగిన ప్రశ్నకి ఈ భేదాలు ఎందుకు వచ్చాయి చెప్పడానికి కల్పభేదాలు వచ్చాయి. అందుకనే శంకరాచార్యుల వారు కూడా పురాణములను ఎప్పుడైనా పరామర్శించాల్సి వస్తే విష్ణు పురాణాన్నే బ్రహ్మసూత్రాల్లో పరామర్శించారు. మరి అద్వైతము శైవము ఒకటే అయినట్టయితే వారు బ్రహ్మసూత్ర భాష్యంలో చక్కగా లింగ పురాణము శివపురాణము ఇత్యాదులు చేయొచ్చు కదా. అంటే చెయ్యలేదంటే వారు పక్కకి పెట్టారని కాదర్థం. అక్కడ బ్రహ్మసూత్ర భాష్యం చెప్పేటప్పుడు దానికి సంబంధించి సూటిగా ఉన్నది విష్ణు పురాణంలో ఉన్నాయి, అందుకని తీసుకున్నారు. ఇది ఒకటి తీసుకున్నారు అంటే మిగిలిన తక్కువని కాదు అక్కడ అర్థము. అంటే ప్రామాణికత కోసం తీసుకోవాలి.
ఈ ప్రామాణికత గురించి చాలామంది ఉపన్యాసకులు కూడా చెప్పేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పడంలో ఉద్దేశ్యం అది. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఒట్టినే మాకు శ్లోకాలు వచ్చడానికి అన్నట్టుగా దడ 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 ఒక 20 శ్లోకాలు చదివి దాంట్లో ఒక పదానికి అర్థం చెప్తుంటారు. కానీ వ్యాసుల వారు కానీ మనకుండే మహానుభావులైన శంకర రామానుజ మధ్వాచార్యాది మహాపురుషులు కానీ అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళందరూ చెప్పిన సమాధానాలు ఏమున్నాయో దానికి మూలం ఇక్కడ చెప్తున్నారు. విష్ణు శక్తి అనౌపమ్య సత్వోద్రిక్త స్థితాస్థితౌ మన్వంతరేషు అశేషేషు దేవత్వేన అధితిష్టతి. విష్ణు శక్తి అంటే పరమాత్మతత్వం, వాసుదేవతత్వమే అన్ని మన్వంతరముల లోపల అన్ని తత్వముల లోపల స్థిరముగా ఉంది. ఎక్కడ వాడిన పదాలు చూడండి. విష్ణు శక్తి అనౌపమ్య, ఉపమానం చెప్పడానికి వీల్లేదు. ఉపమానం చెప్దామంటే అర్థం ఏమిటి? రెండిటికి ఏదైనా పోలిక కొంచెమైనా ఉండాలి. ఎలాగా ఫలానా వాడు సూర్యుని వలె వెలిగిపోతున్నాడు అన్నాడు అంటే వీడి ముఖంలో కాంతి సూర్యకాంతి లాంటిది అని చెప్పడం ఉద్దేశమా? అంటే తడతడా మెరుస్తున్నాడని చెప్పడం అంతే తప్ప సూర్యుని ముఖము వీని ముఖము వలె ఉన్నది అని ఎవడైనా అంటాడా? అనడు. అనౌపమ్య, ఉపమానం చెప్పడానికి వీల్లేదు. సత్వోద్రిక్త, మొత్తము తత్వమంతా సత్వతత్వమే, సాత్విక గుణమే ఉంది తప్ప రాజసము గాని తామసము గాని లేదు. స్థితౌ స్థిత, ప్రతి దాంట్లోనొక వస్తువు తయారైందంటే ఆ వస్తువు లోపల ఆ తత్వం ఉండి తీరాలి. మన్వంతరేషు అశేషేషు, మనకందిన మన్వంతరాలు 11, 12, 13, 14 ఎన్నో గడిచిపోయాయి. అన్ని మన్వంతరాల్లో దేవత్వేన అధితిష్టతి, దేవత్వంతోటి. దేవత్వ శబ్దానికి అర్థం చెప్తారు దివు క్రీడా విజిగీషయో అని చెప్పి ఆటలాడుతున్నంత అవలీలగా అంతఃప్రవేశం చేస్తాడు, ఆటలాడిస్తాడు, ఆటలో గెలిపిస్తాడు, తాను ఓడుతాడు, ఓడినా గెలిచినట్టుగా భావిస్తాడు, మదము కలిగి ఉంటాడు, మోదము ఇచ్చేవాడు. ఇన్ని అర్థాలు. దేవత్వేన అధితిష్టతి, నిలచి ఉంటాడు. అంటే ఇది ఎలాంటిదో తెలుసునా? తరాలు గడిచిపోయాయి, ఎన్నో సంవత్సరాలు పోయాయి, తెలుగు భాష ఏనాడో వచ్చింది. ఆ తెలుగు అక్షరాలు మారుతున్నాయా? నీ పలకడంలో తేడా వచ్చింది, పలుకుబడి తేడా వచ్చింది, యాస తేడా వచ్చింది. భాషలో అదే కదా మనం చూస్తుంటాం. కొన్ని రకాల దూషించుకునే పదాలు ఉంటాయి. ఎవడో అన్నాడు ఈ పదం వాడద్దు అన్నాడు అనగానే ఆ పదం కొట్టేసి కొత్త పదాలు తయారు చేస్తున్నాడు వీడు. ఏం లేదు, బంధుత్వాల్లో ఉన్న పేర్లే వాడతాడు వాడు. అంటే ఏమవుతుంది? మీరు ఎక్కడికి వెళ్ళినా పదాలు మారినా ఏం మారినా అక్షరాలు అవే ఉంటున్నాయి కదా. ఆంగ్ల భాష ఉంది, చాసర్ మహాకవి అప్పుడున్నప్పుడు అవే ఆంగ్ల అక్షరాలు, షేక్స్పియర్ నాటికి అవే ఆంగ్ల పదాలు, ఈ మధ్యకాలంలో అవే ఆంగ్ల పదాలు. అంటే భాష లోపల ఎన్ని మార్పులు వచ్చినా అక్షరములు ఎలాగైతే స్థిరంగా ఉన్నాయో, తత్వములు ఎన్ని మారినా, సిద్ధాంతములు ఎన్ని మారినా, యుగములు ఆచారములు ఎన్ని మారినా భగవత్తత్వం ఎప్పుడూ ఒక్కలాగే ఉంటుంది. మనుషులు మారారు, రూపులు మారుతున్నాయి, బుద్ధులు మారుతున్నాయి, ఆలోచనలు మారుతున్నాయి. కానీ మనిషి శరీరంలో ఉండే తత్వాలు ఏమన్నా మారుతున్నాయా? గుండెకాయ అలాగే ఉంది కదా. ఎప్పుడో 3000 సంవత్సరాల కిందట గుండెకాయ ఇలా ఉండేది, తరువాత గుండెకాయ ఇలా రూపాంతరం చెందింది. ఎవడైనా చెప్తున్నాడా? చెప్పటంలే. కొన్ని కొన్నిటికి మార్పులుండవు, అది ఎక్కడికి వెళ్ళినా ఎలా ఉండినా అలాగే ఉంటాయి. కాంతిపుంజమను, కాంతి గోళమను, నక్షత్రమను, మరోటను అవి అలాగే ఉన్నాయి కదా. ఆ రోజున వాళ్ళు పేర్లు పెట్టారు, ఇవాళ పేర్లు నమ్మకపోతే మానెయ్యి. ఎవడొద్దన్నాడు? సూర్యుడు అదే సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు అవన్నీ అవే ఉంటున్నాయి. భగవత్తత్వము విష్ణుతత్వం కూడా అంతే. ఎంచేత ఏళ్ళు గడిచిపోయినా, తరాలు మన్వంతరాలు గడిచిపోయినా పేర్లు మారిపోతాయి. ఆ విష్ణువు ఒక్కొక్క మన్వంతరంలో ఏ పేరుతో ఉంటాడో చెప్తాను. స్వయంభువ మన్వంతరం ఉంది కదా, యజ్ఞస్వరూపుడుగా ఉన్నాడు. అంచేతనే యజ్ఞో వై విష్ణు, యజ్ఞము జరుగుతోందంటే విష్ణు స్వరూపము సుమా అని చెప్పడానికి. స్వారోచిష మన్వంతరంలో ఈ విష్ణువుకున్న పేరు తుషితుడు అని చెప్పి, తరువాత ఉత్తమమై మన్వంతరం లోపల సత్యుడని పేరు. తామస మన్వంతరం వస్తుంది తరువాత, దాంట్లో అతని పేరు హరి అని పేరు. రైవత మన్వంతరంలో అతడు మానస శబ్దంతో పిలువబడతాడు. చాక్షుష మన్వంతరంలో వికుంఠ అనే ఆమె ద్వారా వచ్చినవాడు గనక వైకుంఠుడు అని పేరు పెడతారు ఆయనకి. వైవస్వత మన్వంతరంలో వామనుడిగా ఆవిర్భవించాడు. ఈ మన్వంతరాల కథలన్నీ చెప్పుకుంటే వినడానికి ఉత్సాహంగా అనిపించినా కొంచెం బోరు కొట్టే ప్రమాదం ఉంటుంది. ఎలాగ హిస్టరీ పుస్తకం చదివినట్టుగా ఉంటుంది. కానీ దీంట్లో ఉండే అంతరార్థం చెప్పుకుందాము. ఆ పేర్లు చూడండి. మొదటగా యజ్ఞపురుషుడు అంటే దేవతలకి భక్తులకి అనుసంధానమైన వాడు ఇద్దరికీ కూడా. తరువాత తుషితుడు, తుషి శబ్దం అర్థమేమిటి? తృప్తి చెందుట. అంటే యజ్ఞము ద్వారా కలిగే తృప్తి మానవుల్లో దేవతలో విష్ణు స్వరూపమే. ఇది ఎల్లప్పుడూ ఒకే రూపంలో ఉంటుంది. సత్యమని పేరు, అందుకని సత్యస్వరూపుడు. సత్యము ధర్మము అని రెండు ఉంటాయి.
ఈ రెండు కూడా ఎప్పుడూ మారవు. కానీ సత్యము కంటే ధర్మము ఎక్కువగా మారుతుంది. ఓసారి మనం చెప్పుకున్నాం, ఒక రూపాయి నాణెము కానీ, పావలా నాణెము కానీ, అర్ధ రూపాయి కానీ, 5 రూపాయల నాణెం కానీ తీసుకున్నప్పుడు నాణెమునకు రెండు పక్కల ఒక పక్కని ఇది రూపాయి, 5 రూపాయలు, 50 పైసలు ఇలా గుర్తులుంటాయి. రెండో పక్కని 4 సింహాల లాంఛన ఉంటుంది. అంటే ఆ కాయిన్ ఉన్నది, ఆ బిళ్ళ రూపాయి బిళ్ళో ఏదో ఉన్నది ఏది ఉందో అది ఎప్పుడూ కూడా ఈ 4 సింహాల బొమ్మ అన్నది ప్రతిదానికి ఉంటుంది. అది సత్యము, అది మార్పు చెందదు. రెండో పక్క విలువ ఉంటుంది చూచారా, విలువ మారుతూ ఉంటుంది. ధర్మము కూడా మారడం అంటే అర్థం అదే. కాలముని బట్టి ధర్మం మారుతుంది, దేశమును బట్టి ధర్మం మారుతుంది, లేదా ఒక్కొక్క వ్యక్తిని బట్టి ధర్మం మారుతుంది. ఇది చెప్పడానికి. అలాగే సత్యస్వరూపుడిగా అక్కడుంటాడు. తరువాత తామస మన్వంతరం వచ్చింది. తామస మన్వంతరంలో విద్వేషం ఎక్కువగా ఉండే ప్రమాదం ఉంటుంది కనుక హరిర్ హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అంటాడు ప్రహ్లాదుడు. హరి రూపంలో ఉంటాడు శ్రీ మహావిష్ణువు. అంటే తామసత్వాన్ని హరిస్తాడు. అంటే అన్నీ ఉండాలి కదా, ఉన్నప్పుడు ఎక్కడ ఏ దోషం ఉంటే దాన్ని తొలగించాలి. రైవత మన్వంతరము, రేవంత శబ్దము అంటే కాంతి కలిగి ఉండుట, మనస్సుకి సంబంధించింది. అంచేత మానసుడనే పేరుతో ఉంటాడు. చాక్షుష మన్వంతరము, చక్షుష అంటే కన్ను కదా, కన్ను అంటే అన్ని ఇంద్రియాలకి సంకేతము. అన్ని ఇంద్రియాలు ఒకే శరీరంలో ఉన్నాయి. ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియం గొప్పది. చెయ్యి పట్టుకోగలదు, కాలు వెళ్ళి పట్టుకోగలదా? చేత కాదు. కాలు నడుస్తుంది, చేతితోటి నడుస్తావా నువ్వు? నడవచ్చును, అదేదో సర్కస్ కంపెనీలో లాగా. చెవి వింటుంది, నువ్వు ఎక్కడైనా ముక్కుతో వినగలవా? వినలేవు కదా. అంటే ఇవన్నీ కూడా ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియం గొప్పది అంటే అర్థం ఏమిటి? ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పార్టీలు ఉంటాయి, దాంట్లో అందరూ గొప్పవాళ్లే ఉంటారు, ఒకటి చెప్పింది ఒకటి విండు అనమాట. అలాగే ఇంద్రియాలు కూడా ఇవన్నీ ఉన్నాయి. అంచేత వైకుంఠుడి గొప్పతనం ఏమిటి? ఇంద్రియాలన్నీ రకరకాలుగా ఉన్నా ఆ ఇంద్రియములన్నిటి చేత కలిపి పని చేయించేంతటి శక్తి కలిగిన వాడు వైకుంఠుడు. కుంఠనము ఎరుగనివాడు అంటే అందరి శక్తులని అలా ఉంచుతాడు, ఒకరితో ఒకరికి అనుబంధముగా ఉంచుతాడు, ఒకరితో ఒకరు కలహించుకోకుండా చూస్తాడు. కాలి లోపల ముళ్ళు దిగింది, కంటి లోపల నీళ్లు వస్తున్నాయి, ఏం కాలికే కదా గాయమయ్యింది, కంటికి ఎందుకు నీళ్లు రావాలి? అలాగే చెవిలో శబ్దం పడింది, ఒక్కసారి ఉలిక్కి పెడతాడు, చర్మం మీద ఉండే రోమములన్నీ నిక్కబడుచుకుంటున్నాయి. ఇది ఎందుకు జరగాలి అంటే అన్ని విభిన్న ధర్మములు కలిగిన ఇంద్రియాలన్నిటినీ కూడా ఒక్క తాటి మీద నిలబెట్టేవాడు, ఒక చోటికి చేర్చేవాడు వైకుంఠుడాయన. అలాంటి స్వామిని దర్శిస్తే శుభములు కలుగుతాయి, వామనుడు. అందుకని ఈ పేర్ల లోపల అంతరార్థం ఇది.
ఇక్కడ సందర్భం వచ్చింది కనుక వామనావతారం గురించి చెప్పుకోవాలి. అందరికీ వామనావతారం అంటే ఒక కోపం ఉంది. ఎవడైనా దానం ఇస్తే దానం పుచ్చుకుపోవాలి, కానీ దానం ఇచ్చిన వాడిని కాళ్ళు చేతులు కడతాడా? రెండోది, దానం తీసుకోవడానికి వచ్చి 3 అడుగుల నేలడిగి 3 లోకాలు కొలుచుకుని సరిపోలేదని చెప్పి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేయొచ్చునా? ఇది రెండోది. బలిచక్రవర్తి చేసిన తప్పేమిటయ్యా? దానం ఇస్తా అన్నాడు, ఇచ్చాడు కదా, ఇవ్వలేని స్థితిలో ఉంటే అలా పనిష్మెంట్ ఇస్తావా నువ్వు? ఇలాంటి రకరకాల సందేహాలు మనకి బలిచక్రవర్తి పక్క నుంచి ఆలోచిస్తూ ఉంటాం మనం. కానీ బలిచక్రవర్తి ఏం పొరపాటు చేశాడు? విష్ణుమూర్తి నిజంగా 3 అడుగులు అడగడం వల్ల మోసం చేశాడా? బలిచక్రవర్తి దానమంతా వృధా అవుతుందా? దానము చేసేవాడికి పాతాళమే గతే? ఇలాంటి వాటి గురించి మాట్లాడాలంటే కొంచెం వామనావతారాన్ని గురించి కొద్దిగా మాట్లాడుకోవాలి. మొదట్లోనే చెప్పుకున్నాం, పరాశర మహర్షి సూచించి వదిలేస్తాడు. సూచించి వదిలేసిన దాన్ని వ్యాస భగవానుడు విస్తరించి చెప్పాడు. పరాశర మహర్షి విస్తరించి చెప్తాడు ఘట్టాన్ని, ఈయన వ్యాసుల వారు క్లుప్తీకరించేస్తాడు దాన్ని. అంటే ఎలాగ నాన్నగారు చెప్పారు కదా, నేనెందుకు చెప్పడం అని చెప్పి, నాన్నగారు చెప్పలేదు కొంచెం వివరిస్తానంటాడు. అలాంటి దాంట్లో వామనావతార ఘట్టం ఒకటి. వామనావతారము వైవస్వతమనంతరంలో త్రిభిక్రమై ఇమాన్ లోకాన్ జిత్వా ఏన మహాత్మన పురందరాయ త్రైలోక్యం దత్తం నిహతకంటకం. ఒకప్పుడు ఈ మహానుభావుడు 3 పాదములతోటి లోకములన్నీ కొలిచి మొత్తం సామ్రాజ్యాన్ని ఇంద్రుడికి అప్పచెప్పాడు. నిహతకంటకం, శత్రువులు లేకుండా చేసి పెట్టాడు. ఇది పురంధరుడికి ఇచ్చాడు. పురంధరుడు అంటే అర్థమేమిటి? శత్రువుల పురములని దారణము చేయువాడు ఇంద్రుడు, అతనికి అప్పచెప్పాడు. అది వామనుడయ్యా అన్నాడు. ఏమిటి వామన చరిత్రలో అంతరార్థము? వామన చరిత్ర గురించి ఎందరో కథలు చెప్తారు. ఆ కథల జోలికి వెళ్లకుండా ఒక విచిత్రమైన సన్నివేశాన్ని చెప్పుకుని మనం ముందుకెడదాం. అంతవరకు.